ఏమండి, ఇంట్లో సరుకులు అయిపోయినాయి, తీసుకొస్తారా వెళ్ళి? నేను తీసుకొస్తాను కానీ ఆ మాట పక్క కొంచెం. నేను కలలో కూడా అనుకోలేదు నాకు ఇంత అందమైన భార్య దొరుకుతుందని. ఊర్లో వాళ్ళంతా నన్ను చూసి అసూయ పడుతున్నారు, ఈ పొట్టోనికి ఇంత అందమైన పెళ్ళాం దొరికిందని. సురేష్, ఏంటిరా ఇలా వచ్చావు? నాతో ఏమైనా పని పడిందా? ఇంట్లోకి పోవే. నీ పిల్లం అందంగా ఉందిరా. ఇప్పుడే ఇక్కడ వచ్చిన పని చెప్పురా, నా పిల్లం గురించి నీకెందుకు? నేను మార్కెట్ పోతానా విత్తనాలు తీసుకురావడానికి, నువ్వు కూడా ఎత్తావు కదరా పొలం, అందుకే నీకైనా కావాలన్నా అవసరం ఉంటే ఏమోనని అడగడానికి వచ్చిన, నీకు కూడా తీసుకొద్దామని. నాకేం వద్దురా, నేను తర్వాత పోతా మార్కెట్ పోయి నేను తెచ్చుకుంటా. నేను పోతున్నా. ఏం సురేష్ ఎట్లున్నావు? నాతో మంచేనా? బాగానే ఉన్నా పెద్దమ్మ. సురేష్ మంచిగా అందమైన అమ్మాయిని తీసుకొచ్చుకున్నావు కదా. వామ్మో, ఇంత పొడుగాడి జుట్టు, నీ సగం జీతం డబ్బులే సరిపోతాయి ఆ జుట్టుకి నూనె పెట్టడానికి. ఎంతైనా అదృష్టవంతులే, అందమైన పిల్లని దక్కించుకున్నావు. ఇక మంచిగా హంసలా ఉన్నది. పిల్లం అయితే ముట్టుకుంటే మాసిపోయేటట్టున్నది. అమ్మో, చందమామకే ప్రతిబింబంలా ఉన్నది. నీ పిల్లం కననే పడతలేదు. ఏ పడుకున్నది పెద్దమ్మ. ఎప్పుడైనా పడుకున్నది పడుకున్నది అంటాను, మేమైనా మీ పిల్లని కొరక తింటాను మారా. దా మళ్ళీ ఎప్పుడన్నా వస్తా. సరే పెద్దమ్మ. నా వదిన ఏం చేస్తుంది? లేదే చిన్ను, ఇప్పుడే తలకాయ నొప్పి లేస్తుందని పడుకున్నది. అన్న ఎప్పుడు ఇంటికి వచ్చినా పడుకున్నదని చెప్తూ కొంచెం సుస్థిగా ఉంటుంది, అందుకే ఆరోగ్యం బాగాలేక తలకాయ నొప్పితోని పడుకున్నది. నా మళ్ళీ వత్తలే. మళ్ళక్క ఇట్లా వచ్చినావు ఇంటికి?
వంట పిల్లగా మొత్తం పత్తి చేనులో పత్తి ఏరడానికి అసలు ఎవరు దొరుకుతలేరు. ఎట్లాగో నీ పిల్ల ఇంట్లోనే ఉంటాను కదా, ఇక పత్తి చేనులో పత్తి వేయడానికి ఏమైనా వస్తుందా అని పిలవడానికి వచ్చిన.
ఏంది మళ్ళక్క, మా పిల్లం పత్తి ఏరుతుందా? వామ్మ, దానికి అసలే పానం మంచిగా ఉంటలేదు. వామ్మ, పండుకున్నది లేవని కూడా లేత్తలేదు. రాదు రాదు, పత్తేరకు రాదు.
రోజు పంపేరా తమ్మి?
అస్సలు చేయదు, ఒక్క రోజు కూడా చేయలేదు అది. అమ్మో, సున్నితంగా పెరిగింది వాళ్ళ ఇంట్లో అది.
అబ్బో, బాగానే ప్రేమ పెడతాను కదా మీ పిల్లల మీద. సరే సర్లే, ఎవరైనా ఉన్నారేమో నేను అడుక్కొని తీసుకోతా వాళ్ళని పత్తి చేనులో పత్తి వేయడానికి.
సరే మళ్ళక్క. అమ్మా చిన్నోడా పిలిచినావు? ఏందిరా పిలిచినావు? లేదమ్మా, బయటికి పోతానా విత్తనాలు తీసుకోవడానికి, పొలాలు వేయాలి కదా. పైలంగా పో మరి. నీ పేరు మహిళా సంఘం లెక్కించిన, ఇప్పుడు వాళ్ళు సంతకం పెట్టంటారు, నీ సంతకం కావాలన్నట మహిళా సంఘం గ్రూప్లో జాయిన్ కావడానికి. వాడికి చెప్పనే చెప్పలేదు, ఇక వాడికి తెలిసింది అనుకో నేను తిట్టనే తిడతాడు, ఇక నేను బయటికి పంపిస్తానని. అందుకే వాడు బయటికి పోయిండు టౌన్కు. నువ్వు తొందర తొందర సంతకం పెట్టి ఇంటికి రా. సరే అత్తమ్మ. అరే ఈమె చూడు ఎంత అందంగా ఉన్నదో, భాస్కర్ వాళ్ళ పిల్లమే ఉన్నట్టున్నది. అవునవును, భాస్కర్ వాళ్ళ పిల్లమే. అమ్మో, మొన్న మల్లక్క పోయి పత్తేరకొత్తవా అని పిలిస్తే వాళ్ళ భర్తనేమో అమ్మో అమ్మో మా పిల్లం పత్తేరకు రాదు, సున్నితంగా పెరిగిందని చెప్పిండట.
అవును, ఎటు పంపడు వాళ్ళ పిల్లని. అసలు దుఃఖాలు పోనన్నా భాస్కరే పోతాడు, కూరగాయలకైనా భాస్కరే పోతాడు. అసలు ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఏది మీ పిల్లం అంటే పండుకున్నదని చెప్తాడు అసలు. నేను డాక్రాకి సంతకం పెట్టేది ఇక్కడ మేము కూడా అందుకే వచ్చినాము. వెయిట్ చేయమని చెప్పిండు ఆఫీసర్ సారు, అందుకే నిలబడ్డ మీద కొంచెం టైం పడుతుందట. ఇంత టైం పడుతుందేమో, ఇంత పెద్ద లైన్ ఉన్నది. మా ఆయన వస్తాడు, టౌన్కి పోయిండు, తొందర తొందర వాళ్ళు చెప్పకుండా వచ్చిన తిడతాడు మళ్ళీ బయటకు వస్తే. అక్క భాస్కర్ గారికి మంచి అందమైన పిల్ల ఉన్నట్టు అసలు బయటికి పంపడు, ఏం పంపడు. ఈమె కూడా ఓవర్ యాక్షన్ చేస్తాను ఇక అందగత్తని. నా సంతకం పెట్టినావా? మళ్ళీ బావతో తిడుతున్నానని వచ్చిన తొందర తొందర ఫుల్ పెద్ద లైన్ ఉంది అక్కడ సంతకం పెట్టాక మళ్ళీ ఎప్పుడైనా పెడితే అని వచ్చిన మళ్ళీ బయటికి పోయినామని చెప్తే నేను తిడతాడు కదా అత్తమ్మా నన్ను నేను కలిపి. సార్ నా తర్వాత పెడుతుంది సంతకం. రేపు మేడారం జాతర పోదాం అత్తవా? అత్త అత్త మీ బా బయటికి వెళ్ళు అడిగి చెప్తా. ఏం లేదు, మన స్వీటీ జాతర పోతుందట మేడారం జాతర, నేను కూడా పోతాను వాళ్ళతో. ఇంట్లో ఉండి ఊరికే బోరు కొడుతుంది నాకు. జాతర ఏం పోతావే నువ్వు? ఆ మంది ఇలా నువ్వు ఎగరగలుగుతావా? నేను ఇంట్లోనే మొక్కు దేవునికి. మేము అందరం పోతాను అన్నయ్య, పంపించచ్చు కదా వదినను కూడా. మంచిగా ఊకి ఇంట్లో బోరు కొడుతుందంత వదిన కూడా ఎందుకు ఇట్లా చేస్తావు అసలు? ఎటు పంపవు ఎందుకు ఇంట్లో నుంచి బయటకు కూడా రానియా? వదిన రాదు, మీరే పోండి. ఇప్పుడు ఇంతేనమ్మా, నేను బయటికి కూడా వెళ్ళనియాడు ఎక్కడికి. ఇక ఈసారి ఊరుకో, ఇక మళ్ళీ ఎప్పుడైనా చూద్దాంలే, జాతరకి వెళ్దాం. అత్తమ్మా నువ్వు చెప్పావు కాబట్టి ఇక ఈసారి ఊరుకుంటున్నా ఇక. హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇందాక అప్లోడ్ చేసిన వీడియో మీరు చూసే ఉంటారు కదా, మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన HV cartoons creations subscribe చేయండి. అయ్యో బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. Take care friends, bye bye.